హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మందారాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా మన దగ్గర ఉన్న రంగురంగుల మందారాలన్నింటినీ కూడా ఒకే మొక్కలో grafting చేసి రంగురంగుల పువ్వులు పూయించడం ఎట్లాగనేది నేను మీకు ఈ వీడియోలో నేను చేసింది ఎట్లా చేశానో మీకు చూపిస్తానండి. మీరు కూడా అన్ని రంగుల పువ్వుల్ని ఒకే మొక్కలో పూయించుకోవచ్చు. ఇది నాటు మందారము. అయితే ఇప్పుడు మనం grafting చేయటానికి స్ప్రింగ్ సీజన్ కానీ సమ్మర్ సీజన్ కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. నాతో పాటు మీరు ఎంతమంది చేస్తున్నారో నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు నన్ను కామెంట్లో అడిగిన సమస్యకి ఇది కాగడా మల్లె అండి. ఇది మనకి ఎక్కువ బూడి తెగులు, పచ్చ పురుగు దీనికి ఎక్కువ వస్తుంది. ఇది నాది రెడ్ కలర్ కాగడా మల్లె. అయితే దీనికి నేను పెస్ట్ కంట్రోల్ చేశాను, పోషకాలు ఇచ్చాను, చిగుర్లు అనేవి వచ్చేసినాయి. ఇంకొకటి కూడా చూపిస్తాను నేను, అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్ని. ఇట్లా కాగడాకైతే మీకు ఈ సమస్య వస్తే అది పరిష్కారం అవుతుంది. ఇది చూడండి, కొమ్మలన్నీ ఇరిపేసా. అంటే దీనికి ఏమైందంటే ఆ తెగులు అనేది బాగా ఎక్కువయ్యి ఆకులన్నీ రాలిపోయినాయి. దీన్ని నేను ఇట్లా పెట్టాను, అంటే నాకు ఎవరో ఇచ్చారు. ఆ చిగురు చూడండి, తప్పకుండా చిగురు అనేది వస్తుంది. అసలు చిగురు రాకుండా అయితే ఉండదు. కాగడా మళ్ళీ అంత తొందరగా అయితే చనిపోదండి. పక్క నుంచి వేరు మొక్కలైనా కూడా వస్తాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను grafting చేసిన రంగులు మీకు చూపిస్తున్నాను. ఇది పింక్ అండి. దీన్ని ఒకటి నేను ఒక మొక్కలో అంటే ఒక కలరు మందారంలో గ్రాఫ్టింగ్కి ఈ కొమ్మను ఒకదాన్ని తీసుకున్నాను నేను. ఈ వైట్ కలరు మందారాన్ని కూడా ఇంకో కొమ్మకి grafting చేశాను. ఈ రెండు కూడా సక్సెస్ అయినాయి. ఇదిగోండి చూడండి, ఆ పింక్ కలర్ పూసింది. అయితే మనకి ఒక 4-5 నెలలు టైం అయితే పడుతుందండి ఇది grafting మనకి ఆ కొమ్మ సెట్ అవటానికి. ఈ ఒక్క రంగు మందారంలో నేను రెండు రంగుల కొమ్మల్ని grafting చేశా. ఇది పువ్వు పూసింది. అయితే మీరు grafting చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, అది కూడా చెప్తాను. ఇప్పుడు దీనికి చేసిందేమో వైట్ కలర్ అండి, మీకు చూపించాను కదా ఆ వైట్. దీనికి మొగ్గ అయితే రాలిపోయింది, ఇంకో మొగ్గ వచ్చింది, అది కూడా రాలిపోయింది, మీకు చూపించడానికి లేదు.
grafting చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒకే రకానికి చెందిన వాటిని grafting చేయాలి ఆ మందారాలని. అంతేగాని నాటు వాటిని హైబ్రిడ్ వాటికి, హైబ్రిడ్ వాటిని తీసుకెళ్ళి బోన్సాయి వాటికి అట్లా చేయకూడదు. ఆకుని బట్టి తెలిసిపోతుంది మనకి. ఇదేమో హైబ్రిడ్ది, ఇదేమో నాటుది. ఇది చూపించు, ఇది వేరే. నేను దీన్ని చేశాను, చేస్తే అది పెరుగుదల అనేది అంతగా ఉండట్లా మనకు. అందుకోసం ఏదైనా సరే దేనికి సంబంధించిన దాన్ని దానికే చేయాలి. ఇప్పుడు నేను కొమ్మను కట్ చేస్తున్నాను. అయితే మనం ఇది చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అంటే, మీరు కొంచెం పెద్ద కొమ్మనే కట్ చేసుకోండి.
చూపించు. దీనికి మొగ్గ కూడా ఉంది, అయినా సరే కట్ చేస్తున్నాను నేను. ఇట్లాగా కొంచెం ముదురు కొమ్మను కట్ చేసుకోండి. ఇట్లా ఉన్నదాన్ని కట్ చేసుకొని దీనికి ఇప్పుడు నేను grafting చేస్తాను. grafting చేసిన తర్వాత కూడా ఎండలో, మరీ ఎండలో అయితే పెట్టద్దు. ఎండ వేసవకాలం చేస్తే, అదే వర్షాకాలం చేస్తే అసలు వర్షం నీళ్ళు అనేవి మనం grafting చేసిన దాని మీద పడకూడదు. అట్లా పెట్టుకుని దీన్ని మనం కాపాడగలిగితే ఒక 15 రోజులు కాపాడితే ఇంకా మనకి ఇది అనేది grafting అయిపోద్ది. ఎన్ని రంగులైనా సరే ఒక మందారం నుంచి మనం చేసుకోవచ్చు. అది మీకు ఎట్లా నేను చేశాను అనేది చూపిస్తాను.
ఇది ఈ ఆకు వేరు, ఈ ఆకు కనపడుతుందా? ఈ ఆకు వేరు. అందుకని ఒకే రకం చెందిన వాటినే మీరు చేసుకోండి, అంతేగాని వేరే వేరే వాటిని చేయొద్దు. ఇదేం వైటు, ఇది వైటు, ఇది బాగానే పెరుగుతుంది ఈ కొమ్మ. ఇక్కడ grafting అయిపోయింది. ఇప్పుడు grafting చేసిన తర్వాత కూడా మనం grafting చేసినప్పుడు ఫెయిల్ అయితే ఏమవుతుందంటే ఈ కొమ్మ ఏమో, మనం grafting చేసిన కొమ్మ ఏమో ఎండిపోతుంది. ఎండిపోయి ఇక్కడ ఉన్న దానికి చిగురు వస్తుంది. ఇక్కడ ఉన్నదానికి చిగురు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే అబ్బా సక్సెస్ అయిపోయింది వచ్చేసింది అనుకుంటాం. కానీ ఈ కొమ్మ ఎండిపోద్ది, ఇదే ఉంటుంది, ఇది ఉండదు, ఇది పోయినట్టే, తీసేయాల్సి వస్తుంది. అందుకు మీకు grafting అసలు పోకుండా సక్సెస్ అవ్వాలంటే మీరు చేసేటప్పుడే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. కొమ్మ కూడా పెద్దది కట్ చేసుకోండి, మరి చిన్న కొమ్మనైతే చేయొద్దు. చిన్న కొమ్మని చేస్తే మీకు పెరగదు అంత తొందరగా, పువ్వులు కూడా అంత తొందరగా రావు.
గ్రాఫ్టింగ్ టేపు, ఇది grafting టేపు. ఇది ఏమవుతుందంటే ఇట్లా సాగుతుంది, మనం ఇట్లా సాగదీసినప్పుడు సాగుతుంది. ఇది కనుక మీ దగ్గర లేదనుకోండి, అంటే అందరూ కొనుక్కోలేరు. అట్లాంటప్పుడు ఇట్లాంటి కవర్లు తీసుకోండి. ఇట్లాంటి కవర్లు అయితే ఇవి కూడా సాగుతాయి, ఇవి ఏమి ఇబ్బంది ఉండదు. సాగేదాన్నే తీసుకోండి, అంతేగాని సాగనాటిని తీసుకోవద్దు. ఇది నేను ఆన్లైన్లో కొన్నదే, అమెజాన్లో. ఇదైతే సాగుతుంది ఈ కవరు. తర్వాత షార్ప్గా ఉన్న నేను బ్లేడ్ తీసుకుంటున్నా. చాక్ అయినా ఏదైనా సరే తుప్పు లేకుండా షార్ప్గా ఉన్నది తీసుకోండి. కట్ చేసుకోవటానికి కటర్ అంటే కట్ చేసాము మనము. ఇది దారం, ఇది కవరు, దానికి పైన కట్టడానికి. దీనికి కావాల్సినవి ఈ grafting చేయటానికి మనం తీసుకున్న కొమ్మ. ఈ కింద ఆకులన్నీ తీసేసాను. ఈ పైన మాత్రం కట్ చేయబాకండి. పైన కట్ చేస్తే డైబ్యాక్ అనేది వచ్చేస్తుంది. అందుకని పైన అసలు తీయొద్దు. అయితే మీరు ఇట్లా ఇంత కొమ్మన తీసుకోండి, చిన్న కొమ్మలు అయితే తీసుకోవద్దు. ఇంత కొమ్మను తీసుకుంటే మీకు చక్కగా పెరుగుతుంది. ఇట్లా పువ్వులు కూడా చెట్టు నిండా అన్ని రంగుల పువ్వులు వస్తాయి, రంగురంగుల పువ్వులు. ఇప్పుడు దీనికి ఏం చేస్తాను కాదు, కొంచెం ఇక్కడ ఇట్లాగా కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత దీనికి ఇటు ఇటు చెక్కుతాను ఇట్లా.
ఇట్లా చెక్కండి, ఇటు ఇటు ఈ రెండు వైపులా కూడా ఇట్లా చెక్కండి. అంటే ఈ వైట్ కనపడాలి, ఈ వైట్ కనపడేటట్టుగా చెక్కండి. అంగుళం అంగుళం అంగుళంన్నర ఇట్లా చెక్కాలి. చెక్కితేనే మనకి అంగుళంన్నర చెక్కితేనే grafting అనేది సక్సెస్ అవుద్ది, లేకపోతే సక్సెస్ అవ్వదు. ఇప్పుడు నేను చేయాల్సిన కొమ్మ ఏదో చూపిస్తాను మీకు. ఈ కొమ్మకు చేస్తున్నాను. ఈ కొమ్మకు చేసేటప్పుడు దీన్ని ఇక్కడికి కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కట్ చేసేసి దీన్ని మధ్యలోకి మనం ఎంతైతే కట్ చేసామో ఈ కొమ్మని, ఈ కొమ్మ దానిలోకి సెట్ అయ్యేటట్టుగా అంత ఇక్కడ వరకు కూడా దీనికి కూడా ఇట్లాగే చేయాలి. మధ్యలోకి తీయండి, కట్ అవ్వకుండా. ఇట్లా తీసాను నేను. తీసిన దానికి ఈ కొమ్మని ఇన్సర్ట్ చేస్తున్నా. ఇది ఇంకా లోపలికి వెళ్ళాలి, సరిపోవాలి. ఇది ఇది ఇట్లాగా సరిపోయింది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే టేప్ తోటి కట్టేసేయాలి. అది చూపిస్తాను. ఇట్లా పెట్టుకొని కొమ్మని మనం ఇట్లా ఇట్లా ఈ కొమ్మని ఇట్లా సెట్ చేసుకొని టేప్తో కట్టేయాలి. అది ఎట్లా చూపిస్తాను. కొమ్మ పెట్టి దీంతో కట్టేస్తాను. అది ఎట్లాగంటే ఇది ఇట్లా పెట్టేసి దీనిలోకి దీంతో కట్టేయాలి. నేను ఇట్లా పెట్టి ఇద్దరు ఉంటేనే ఇది అవుతుంది, ఒక్కళ్ళకైతే అవదు. ఇట్లా పెట్టి ఈ టేప్ని ఇట్లా చుట్టేసేయాలి, టైట్గా చుట్టాలి. ఖాళీ అనేది మాత్రం ఉండకూడదు, గ్యాప్ అనేది అసలు ఉండకూడదు. ఇట్లా చుట్టాలి. కొమ్మలకి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, గట్టిగా ఇట్లా లాగి దీన్ని ఇక్కడ ముడేసుకోవాలి. ఇట్లా గట్టిగా లాగండి, ఇది ఇట్లా సాగుతుంది మనకి ఇదైతే grafting టేప్ అయితే. కానీ ఇక్కడ సరిపోలే, ఇది కనపడుతుంది ఇట్లా. అందుకని దీనికి కూడా ఇంకా మళ్ళీ ఇంకోటి కడుతున్నా నేను.
మనకి అట్లా సరిపోలేదు అనుకుంటే అసలు అది బయటకు అనేది కనపడకూడదు. అందుకోసం చక్కగా ఇట్లాగా దాన్ని మొత్తం కవర్ చేసేటట్టు, అస్సలు గాలి అనేది అయితే వెళ్ళకూడదు ఈ రెండిటికి మధ్యలో. గాలి వెళ్తే మీకు grafting అనేది అవ్వదు. ఈ యువతల ఈ కొమ్మకు కూడా తెచ్చుకోండి. ఇట్లాగా చక్కగా బాగా గట్టిగా చుట్టేసేయండి. అంతే అంతే. ఇది ముడేసేస్తా. ఇప్పుడు నేను కొత్తగా కట్టింది ఈ రెండు కలిపి ముడేసేస్తున్నా. ఇది ఇట్లా సాగుతుంది. ఇంకా అసలు ఊడకూడదు, ఊడకుండా ముడేసుకోవాలి. ఇది ఇట్లాగా ముడేసేసుకోండి. ఈ రెండు కలిపి ముడేసేస్తే ఇక అసలు జారేదే ఉండదు. ఇట్లాగ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీనికి ఈ కవర్కి ఒక కవర్కి చిన్న హోల్ పెట్టుకోండి. ఈ హోల్ పెట్టుకుంటే మనకి వేడి కదా ఇప్పుడు వేసవకాలము, ఇది ఈ వేడికి ఈ కొమ్మ తగలకూడదు, తగిలితే వేడికి పోతుంది. అందుకోసం ఈ కవర్ తొడిగేస్తున్నాను నేను. వర్షాకాలం అయితే వర్షాన్ని పడకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇట్లా కట్టేసి నీడలోనే పెట్టుకోవాలి. ఈ కవర్ని మీరు 15 రోజుల వరకు కూడా తీయొద్దు. 15 రోజుల తర్వాత ఈ కవర్ తీసేసుకోండి. ఇంకంతే, మీకు ఆ grafting అనేది సెట్ అయిపోయినట్టే. దీనికి కొంచెం దారం వేసి కట్టేస్తాం. వద్దులే. బాగా ఈ కవర్ని దారం వేసి కట్టేసేయండి. ఇక మీకు ఏ ప్రాబ్లం ఉండదు. 15 రోజుల తర్వాత ఈ కవర్ తీసుకోండి. ఇవి కూడా నేను కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇవి ఎట్లా ఉన్నది కట్ చేస్తున్నాను. పాజ్ పెట్టు. ఎట్లా సెట్ అయిందో ఏంటో కూడా నాకు తెలియదు. పాజ్ పెట్టు. చూడండి, ఇది ఇక దానికి అంటుకుపోద్ది అనమాట. ఇదిగోండి, ఇక్కడ చేసా నేను. ఇది ఇక్కడ నుండి ఇక్కడ వరకు చేసాం. ఈ కొమ్మ ఇక దీనిలో కలిసిపోయింది. ఇంక ఈ పైన వచ్చే వాటికి మనకు ఆ రంగు పువ్వులు వస్తాయి, ఈ కింద వచ్చే వాటికి ఈ రంగు పువ్వులు వస్తాయి. ఇక్కడ వచ్చే కొమ్మకేమో ఈ కలర్ వస్తాయి, ఈ పైన ఉన్న వాటికేమో ఈ వైట్ కలరు, ఇదేమో వైట్ కలరు, ఈ పువ్వులు వస్తాయి. ఇంకంతే. దీన్ని నీళ్ళలో పెట్టేసుకోవటమే. ఈ 15 రోజుల తర్వాత దీన్ని తీస్తాను. మీరైనా సరే ఇట్లాగ చేసుకోండి. నాతో పాటు ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. ఇట్లాగా ఈ grafting అనేది మీరు ఈ కవర్తోనైనా చేసుకోవచ్చు. ఇది లేకపోతే కనుక ఇదే ఉండాలని ఏం లేదు. మీరు ఈ కవర్తోనైనా సరే చక్కగా ఎన్ని రంగులైనా సరే మీరు చక్కగా ఇట్లాగా ఉండు అయినా సరే ఒక మొక్కకి ఇట్లా తయారు చేసుకోవచ్చు.
ఇటు నీళ్ళలో పెట్టేశాను. ఈ కొమ్మల మీద అయితే ఇప్పుడు మనం grafting చేసిన కొమ్మ మీద అయితే అసలు నీళ్ళు అనేవి దీని మీద పడకూడదు. దీని మీద నీళ్ళు అనేవి అస్సలు పడకూడదు. తడి పడకుండా చూసుకోవాలి, వేడి తగలకుండా చూసుకోవాలి, అంతే.